వరుణ్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ భారతదేశంలోని ప్రముఖ మారుతి Suzuki car dealers all new Victoris ప్రారంభించింది. The got in it all అనే ఎస్యూవి మా ముఖ్య అతిథిగా ఉత్తమ ప్రామిసింగ్ యంగ్ యాక్టర్ విభాగంలో నటుడు శ్రీహర్ష రోషన్, మారుతి సుజుకి కమర్షియల్ బిజినెస్ ఎడిసర్ సురేష్ బాబు బేగంపేట షోరూంలో ఆల్ న్యూ విక్టోరిస్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వరుణ్ గ్రూప్ చైర్మన్ వి ప్రభుకిషోర్, గౌరవ అతిథి శ్రీ వరుణ్ దేవ్, managing director Shri Krishnakumar, general manager Varun Motors private limited, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
All new Victoris vehicle. So we are talking about safety, looking, everything is there. Fully loaded vehicle. High frequency D C C B camera with language. Next gen Suzuki connectivity with power sixty plus features. So what's the power?
Maruti.
ఆ, చాలా బాగా అనిపించింది అండి. I guess hi అండి, ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వరుణ్ మోటార్స్ బేగంపేట్ కి రావడం జరిగింది విక్టోరీస్ గాట్ it all అనే కార్ ని లాంచ్ చేయడానికి. It was very nice అండి. ఈ కార్ అంతా చూసిన తర్వాత మాట్లాడుతున్నాను, ఆ, ఏదో చెప్పాలని కాదు. Victoris got it all car ఇప్పటి వరకు మారుతిలో నేను అలాంటి కార్ చూడలేదు. ఎందుకంటే చాలా మంచి ఫీచర్స్ అడాస్ టూతో and eight six air bags, eight speakers, ఇన్ఫి ఇన్ఫినిటీది and all in one లా ఉంది uh, ఈ car Victoris. I feel very very glad to launch this car and I want thank Varun Motors and chairman గారు. Thank you.
Better experience.
Experience అంటే కార్ is very comfortable అండి. Uh, చాలా బాగుంది. Yeah.